రేవంత్ రెడ్డి బీజేపీతో లోపాయికారీ ఒప్పందం వల్లే బనకచర్లపై ఏపీ ప్రభుత్వం దూకుడుగా వెళ్తోందని తెలంగాణ మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. బనకచర్ల కట్టి తీరుతామని మంత్రి లోకేష్ అంటున్నా తెలంగాణ సీఎం, మంత్రులు ఎందుకు తిప్పికొట్టడం లేదని హరీశ్ రావు ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి కేంద్రం తమ చేతిలో ఉందన్న ధైర్యంతోనే ఏపీ ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తోందని ఆరోపించారు. బనకచర్లను ఎలా అడ్డుకోవాలో తమకు తెలుసని హరీశ్ రావు అన్నారు.
రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు? అసలు వాళ్ళు బనకచర్ల కడతామంటే కదా నేను అడ్డు చెప్పేది అంటుండు. వాడు కట్టే తీరుతా, ఎవడు అడ్డం వస్తాడో రండిరా భయ్, నేను అనుమతులు ఎట్లా తేవాలనో నాకు తెలుసు అని వాడు మాట్లాడుతుండు. అంటే ఈ మాటల్ని చూస్తా ఉంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ సెటిల్ అయిపోయింది. నేను అడుగుతా ఉన్న లోకేష్ గారిని, మిగులు జలాలు సముద్రంలో కలుస్తున్నాయని మాట్లాడుతున్నారు మీరు. మరి నిజంగా నీళ్లు ఉన్నదే నిజమైతే 4 కేంద్ర ప్రభుత్వ సంస్థలు మీ గోదావరి బనకచర్ల డిపిఆర్ ను ఎందుకు తిప్పి పంపాయి? ఇవాళ బనకచర్ల కట్టి తీరుతామని మీరు అంటున్నారు. బనకచర్ల అడ్డుకొని తీరుతాం మేము. మాకు అడ్డుకోవడం కూడా తెలుసు, ఎట్లా అడ్డుకోవాలో కూడా మాకు తెలుసు.